What is N L P? N L P అంటే ఏమిటి? NLP NLP అంటే Neuro Linguistic Programming. ఎన్ అంటే మనం న్యూరో అనుకున్నాము. న్యూరో అంటే మన యొక్క న్యూరాన్స్, మన బ్రెయిన్స్ బ్రెయిన్లో న్యూరాన్స్ ఉంటాయండి. న్యూరాన్స్ అనే సెల్స్ ఉంటాయి, వాటిలో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మనము పుట్టినప్పుడు మన బ్రెయిన్లో, మన న్యూరాన్స్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉండదు. తర్వాత మనం చూడడం ద్వారా, మనం వినడం ద్వారా, మనం యొక్క ఎన్వైర్న్మెంట్ నుంచి ఇన్ఫర్మేషన్ మనం తీసుకొని మన బ్రెయిన్లో, మన న్యూరాన్స్లో మనం స్టోర్ చేసుకుంటాము. న్యూరో అంటే మన బ్రెయిన్లో ఉన్నటువంటి న్యూరాన్స్, అందులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని మనం న్యూరో అంటున్నాము. Next L, language. Language అంటే మనం మనతో ఏం మాట్లాడుకుంటున్నాం, మనం ఇతరులతో ఎలా మాట్లాడుతున్నాం అనేది లాంగ్వేజ్. మన లాంగ్వేజ్ మనము బయట ఈవెంట్ను చూసినప్పుడు, బయట ఒక సంఘటన చూసినప్పుడు కేవలం మనం ఆ ఈవెంట్ను ఈవెంట్ లాగా చూడకుండా మన యొక్క సొంత మీనింగ్ ఇస్తామండి. ఒక ఈవెంట్ను, ఒక సంఘటనను ఒక పది మంది చూసామంటే పది మందికి ఆ ఈవెంట్ పది రకాలుగా అర్థమవుతుంది. పది మందికి వేరు వేరుగా అర్థమయ్యి వేరు వేరుగా ఆ ఈవెంట్ను మన యొక్క బ్రెయిన్లో సేవ్ చేసుకుంటాము. అంటే మనం అక్కడ మన యొక్క ఓన్ లాంగ్వేజ్, మన యొక్క ఓన్ మీనింగ్ ఇస్తున్నాం అన్నట్టు. దీన్ని మనం ఓన్ మీనింగ్ ఇవ్వడాన్నే మనం లాంగ్వేజ్ అంటున్నాము. నెక్స్ట్ పి అంటే ప్రోగ్రామింగ్. మనం మన యొక్క న్యూరాన్స్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మనం ఫైర్ కావడము, దానికి మన యొక్క లాంగ్వేజ్ని యాడ్ చేయడము, దాన్ని మళ్ళీ మళ్ళీ రిపిటేషన్ చేయడం ద్వారా అది ఒక ప్రోగ్రామింగ్ లాగా అవుతుంది, ఒక ప్యాటర్న్స్ లాగా తయారవుతుంది. దీన్నే మనము ప్రోగ్రామింగ్ అంటున్నాము. మనం మార్నింగ్ లేచి నుండి నైట్ పడుకునేంత వరకు మనం టోటల్గా మన ప్రోగ్రామింగ్ ద్వారానే మనం నడపబడతామండి. ఈ ప్యాటర్న్సే మనం నడిపిస్తాయి. మనం అన్ని అన్కాన్షియస్గా మనకు తెలియకుండానే మనం చేస్తుంటాము. మార్నింగ్ లేచినాము, మనం బ్రష్ చేసుకోవడం అన్కాన్షియస్గా జరుగుతుంది. మనం కావాలి, ఇది ఇలా చేయాలి అని మనం ధ్యాస పెట్టి చేయం. ప్రతిదీ బాత్ చేయడము, తినడము, డ్రైవింగ్ చేయడం ఏదైనా అన్కాన్షియస్గా జరిగిపోతుంది. ఎందుకంటే ఆ విధంగా ప్రోగ్రామింగ్ చేయబడ్డది. మన కోపము ఒక ప్రోగ్రామింగు, మన ప్రోకాస్టినేషన్ ఒక ప్రోగ్రామింగు, లేజీగా ఉండడం ఒక ప్రోగ్రామింగు, మనం లేట్గా నిద్ర లేవడం మన యొక్క ఒక ప్రోగ్రామింగు. ఓకే, ఇది దీని యొక్క NLP యొక్క మీనింగు. ఈ NLP యొక్క డెఫినేషన్స్ చూద్దామండి. ఈ NLPకి చెప్పాలంటే ఒక డెఫినేషన్ అనేది లేదండి, చాలా రకాల డెఫినేషన్స్ ఉన్నాయి. అందులో కొన్ని ముఖ్యమైన వాటి గురించి మనం తెలుసుకుందాం. మొదటిది, మన న్యూరాన్స్ని మన లాంగ్వేజ్తో రీప్రోగ్రామింగ్ చేయడము. మనము చిన్నప్పటి నుండి ఒక ప్రోగ్రామింగ్ చేయబడ్డాము.
అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు. మన తల్లిదండ్రుల నుంచి, మన ఎన్విరాన్మెంట్ నుంచి మనం ఏదైతే ఇన్ఫర్మేషన్ తీసుకున్నామో దాన్ని మనం ప్రోగ్రామింగ్ అయ్యాము. చాలా వరకు మనం నెగిటివ్గానే ప్రోగ్రామింగ్ చేయబడ్డాము. మనం ఇక్కడ ఏం చేసామంటే మన లాంగ్వేజ్ వాడి మన యొక్క న్యూరాన్స్లో ఉన్నటువంటి పాత ఇన్ఫర్మేషన్ను రిమూవ్ చేసి, డిలీట్ చేసి కొత్త ఇన్ఫర్మేషన్ను మనం అందులో ఇన్స్టాల్ చేసుకుంటాము త్రూ మన లాంగ్వేజ్ ద్వారా, మనం దానికి కొత్త మీనింగ్ ఇవ్వడం ద్వారా. ఇది ఫస్ట్ది. సెకండ్ది, మన NLP అనేది మన మైండ్ యొక్క మాన్యువల్ అండి. అంటే ఇప్పుడు మనం ఇంట్లో ఏదైనా వస్తువు కొంటున్నాం, ఉదాహరణకు ఒక మొబైల్ కొన్నా, ఒక టీవీ కొన్నా, ఫ్రిడ్జ్ కొన్నా, వాషింగ్ మిషన్ ఏది కొన్నా సరే దాని వెనకాల ఒక మాన్యువల్ అనేది వస్తుంది, ఒక బుక్ వస్తుంది. దీన్ని ఈ విధంగా వాడాలి అని అందులో ఉంటుంది డీటెయిల్గా. దాన్ని చదివి మనం దాన్ని ఆ విధంగా వాడుతాము. కానీ మన మైండ్కు ఎలాంటి మాన్యువల్ రాలేదండి. అందుకనే మన మైండ్ను మనం ఇష్టం ఉన్నట్టు వాడుతున్నాము, నెగిటివ్గా ఎక్కువగా వాడుతున్నాము. అందుకనే మనం ఈ మాన్యువల్ ద్వారా, NLP అనే మాన్యువల్ ద్వారా మనం మన మైండ్ను ఏ విధంగా వాడాలో మనం ఇక్కడ నేర్చుకుంటాము. ఇది రెండవది. మూడవది, మనము సక్సెస్ అయిన ఎక్సలెంట్ పీపుల్ని మోడలింగ్ చేస్తాము. ఇక్కడ కొంతమంది సక్సెస్ అవుతున్నారు, కొంతమంది పెద్ద పెద్ద గోల్స్ని అచీవ్ అవుతున్నారు అంటే వాళ్ళు ఏదో చేస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా వాళ్ళు దాన్ని చేసి సక్సెస్ అవుతున్నారు అనేది మనం వాళ్ళని మోడలింగ్ చేయడం ద్వారా, అంటే వాళ్ళని కాపీ చేయడం ద్వారా వాళ్ళ నుంచి మనం నేర్చుకొని మనం కూడా వాళ్ళలాగానే చేసి మనం కూడా సక్సెస్ కావడానికి ఈ యొక్క NLP అనేది మనకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్, మనము ఇప్పుడున్న స్టేట్ నుంచి మనం ఇప్పుడు ఏదైతే స్థాయిలో ఉన్నామో ఈ స్థాయి నుంచి మనం అనుకున్న స్థాయికి వెళ్ళడానికి ఇది ఒక వంతెన, అంటే ఒక బ్రిడ్జ్ లాంటిది NLP అనేది. అంటే మనం ఇప్పుడు ఒక స్థితిలో ఉన్నామండి, ఒక పొజిషన్లో ఉన్నాము. అంటే నాకు ఇంత డబ్బు ఉంది, నాకు ఈ ఇల్లు ఉందని, నేను ఇంత డబ్బు సంపాదించాలి, ఇంత పెద్ద ఇంట్లో ఉండాలి, ఈ కారు కొనుక్కోవాలి అనే కోరిక అందరికీ ఉంటుంది. మనం ఈ స్థాయి నుంచి ఆ స్థాయికి వెళ్ళడానికి, మనం ఏదైతే ఉన్నత స్థాయి అనుకుంటున్నామో ఆ స్థాయికి వెళ్ళడానికి మన ఈ యొక్క NLP అనేది ఒక వంతెనలాగా మనకు పనిచేస్తుంది. ఈ విధంగా మనము NLPలో డెఫినేషన్స్ చూడవచ్చు. ఇంకా చాలా ఉన్నాయి, ముఖ్యమైన వాటిని మనము ఈరోజు తెలుసుకున్నాము.